ప్రతి వారికి శ్రమ జీవితంలో ఒక భాగమైంది. నేను చెప్పేది మనుషులందరూ కలిగే శ్రమల గురించి కాదు, క్రైస్తవుడైనందుకే బాధ అనుభవిస్తున్న కారణం చెబుతున్నాను. మీ అందరికీ దేవుని వాక్యము ద్వారా ఉన్న ఒక వాగ్దానం నేను జ్ఞాపకం చేస్తున్నాను. అనారోగ్యాలతో కానీ, కుటుంబ సమస్యలతో కానీ, ఆర్థిక ఇబ్బందులతో కానీ, సాతానీయమైన పోరాటాలతో కానీ, ఈ భక్తి వలన ద్వేషిస్తున్న బంధుమిత్రుల వలన కానీ మీకు కలుగుతున్న శ్రమ ఏదైతే ఉందో బైబిల్లో స్పష్టంగా ఉన్న మాట కొంచెము కాలము అనండి. పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనములో రాయబడిన మాట, కొంచెము కాలము మీరు శ్రమ పడిన మీదట తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరిచి, దేవునికి స్తోత్రం కలుగునగా. ఈ కష్టాల్లో, ఈ బాధల్లో స్థిరపరచడు. ఈ అరకొర జీవితంతో అడ్జస్ట్ అయిపోవాల్సిన పరిస్థితిలో, సరిపెట్టుకోవాల్సిన పరిస్థితిలో ఇంతేలే దేవుని చిత్తంలే సర్దుకోలేక అట్ట స్థిరపరచడంట. మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు. అంటలేదుగా మీరు సరిగ్గా. ఈ రోజున ఒక మంచి మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను బిడ్డలారా. ఆయన మనలను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడు. ఎప్పుడు అంటే కొంచెము కాలము శ్రమ పడిన మీదట అనండి. మీ అందరికీ దేవుని వాక్యము ద్వారా ఉన్న ఒక వాగ్దానం నేను జ్ఞాపకం చేస్తున్నాను. అనారోగ్యాలతో కానీ, కుటుంబ సమస్యలతో కానీ, ఆర్థిక ఇబ్బందులతో కానీ, సాతానీయమైన పోరాటాలతో కానీ, ఈ భక్తి వలన ద్వేషిస్తున్న బంధుమిత్రుల వలన కానీ మీకు కలుగుతున్న శ్రమ ఏదైతే ఉందో బైబిల్లో స్పష్టంగా ఉన్న మాట కొంచెము కాలము అనండి. మంచిగా అనాలి. ఆమేన్. మీరు కొంచెము కాలము శ్రమ పడిన పిదప ఆయన మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. శ్రమలు నిజమా అబద్ధమా? లైఫ్లో శ్రమలు వస్తున్నాయా లేవా? సహజంగా మనుషులందరికీ కలిగే శ్రమలు వస్తున్నాయి. శరీరములో ఉన్నందుకు మనం ఆత్మలం కాదు కదా. శరీరములో ఉంటున్నందుకు శరీరమునకు జరిగే రకరకాల బలహీనతలను బట్టి శ్రమలు వస్తున్నాయి. శరీరములో బ్రతుకుతూ దేవునికి సాక్షులంగా బ్రతకాలన్న తీర్మానాన్ని బట్టి మనుషులను సంతోషపరచలేము గనుక వారి వల్ల బాధలు వస్తున్నాయి. శరీరములో బ్రతుకుతున్నప్పుడే దైవ రాజ్య నిర్మాణము కొరకు ప్రయాస పడవలను గనుక సాతాను సామ్రాజ్యం వ్యతిరేకంగా పడుతున్న ప్రయాస వలన సాతాను రాజ్యమే మనకు వ్యతిరేకమై శ్రమలు శోధనలు తెచ్చుచున్నది.
ఇన్ని రకాల శ్రమల వలన, కష్టముల వలన, బాధల వలన ఏదో ఒక రూపంలో క్రైస్తవుడు, సేవకుడు బాధను అనుభవిస్తున్నాడు. కాబట్టి శ్రమలు నిజమేనా? అందరికీ కాకపోవచ్చు అనే మాట ఉందా? చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే వ్యత్యాసం లేదు, ప్రతి వారికి శ్రమ జీవితంలో ఒక భాగమైంది. నేను చెప్పేది మనుషులందరూ కలిగే శ్రమల గురించి కాదు, క్రైస్తవుడైనందుకే బాధ అనుభవిస్తున్న. నాలుగవ అధ్యాయంలో మనం ఆ మాట దగ్గర నుంచి కదా ధ్యానాన్ని కొనసాగిస్తున్నాం. ఎవడైనా క్రైస్తవుడైనందుకే బాధను అనుభవించిన ఎడల పేరును బట్టే దేవుని మహింపరచాలని. అవినీతికి ఒప్పుకోకపోతే, అబద్ధానికి ఒప్పుకో ఒప్పుకోకపోతే, లంచానికి ఒప్పుకోకపోతే, చిన్న చిన్న పొరపాట్లకి అవకాశం ఇవ్వకపోతే, లేదండి మా దేవునికి ఇష్టం లేదండి, వాక్యం ఒప్పుకోదండి, ఎలా చేస్తే నేను బలలో పాలు పొందలేనండి, దేవుని ముందుకు రాలేనండి, అమ్మో నాకు వద్దండి అనడం వల్ల వస్తున్న కష్టాలు. యేసు ప్రభు కూడా దేవుడే అనకుండా ఆయనే అన్నందుకు వస్తున్న కష్టాలు. లేదు, ఆయన పరిశుద్ధుడు, ఆయన మృత్యుంజయుడు, ఆయన పాపాల కొరకు ప్రాణం పెట్టినవాడు, చావునే చంపినవాడు, తిరిగి లేచినవాడు, ఆయనకు సాటి ఎవరు లేరు అన్నందుకు వచ్చిన బాధలు. మా దేవుడు తప్పిస్తాడు మమ్మల్ని, తప్పించకపోతే మేము ప్రభు కోసం చచ్చిపోతాం, కానీ ఇష్టం లేని పనులు చేయమని మొండికెత్తినందుకు. శ్రమలు నిజమే కదా. నేనేమంటున్నాను, శ్రమ నిజమైతే ఆ కొంచెము కాలము శ్రమల తర్వాత ఆయన మిమ్మలను పూర్ణులుగా చేయును అన్నది కూడా నిజమే. మీరు పూర్ణతలోనికి వచ్చిన తరువాత మీరు స్థిరపరచబడతారు, బలపరచబడతారు అనేది కూడా నిజమే. అంటే నాలుగు మాటల్లో శ్రమ ఒక్కటి నిజమై మిగతా మూడు అబద్ధం అయితే నేను ఎట్లా అనుకుంటాం అసలు? మరి అవన్నీ జరుగుతాయో లేదో మనకేం తెలుసు అండి అనే మీమాంసకు అవకాశం లేదు. ఫస్ట్ అయిపోయింది కదా ఆల్రెడీ, స్టార్ట్ అయిపోయిన ఎగ్జామ్స్ ఆల్రెడీ, ఓ పేపర్ రాసేసాం, మిగతా అన్నీ రాసేసేవి కాదు, మనల్ని పైకి తోసేసే ఏసు రక్తం ఏం చేయం. ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో, కుటుంబాల విషయంలో ఒక ఉన్నతి కలగజేసే విషయాలు ఆయన స్థిరపరచును, బలపరచును అనే మాట ఎంత కంఫర్ట్గా ఉంది. It sounds very beautiful, you know. ఆహా అనిపిస్తుంది, వావ్ అనిపిస్తుంది. ఆయన మిమ్మల్ని స్థిరపరచును, ఆయన మిమ్మల్ని బలపరచును అంటే ఆమె అనకుండా ఎవడు ఉండగలడు? కానీ ఎప్పుడు, ఎట్లా? కొంచెము కాలము శ్రమ పడిన మీదట.
లోకట చెప్పిన విషయాలే అయినా మరలా చెప్తున్నాను. నేనేం కొంచెం కాలం కదండి, చాలా కాలంగా శ్రమ పడుతున్నా, మరి ఎందుకు అలాగా నా విషయంలో జరుగుతుంది అని మీరంటే, ఆ శ్రమలు నీకు దీనత్వాన్ని కలగచేయలేదా? ఒకవేళ ఆ శ్రమల వలన త్రోవ తప్పి నడిచిన స్థితి నుండి త్రోవలోకి వచ్చిన పరిస్థితి రాలేదా? ఆ శ్రమల వలన పరిశుద్ధత సంపూర్ణం అవటం లేదా? కొట్టబడుతున్నప్పుడు కొట్టబడుతున్నప్పుడు దెబ్బలు తగులుతున్నప్పుడు నువ్వు అపూర్ణుడవైతే, అపూర్ణతలోకి వస్తుంటే, ఆ షేప్ అవుట్ అని అయిపోయినన్నీ కూడా రైట్ రౌండ్గా తయారవుతుంటే, ఎస్, నీకు ఇక శ్రమ తీరిపోయినట్టే. ఓ శిల్పి ఒక రాతిని కాళ్ళ మధ్యలో పెట్టుకొని పాదాలతో త్రొక్కుతూ పదునైన ఉల్లిని పెట్టి సుత్తితో కొడతా కొడతా ఉంటే ముక్కలు ముక్కలు ఎగిరిపోతుంటే, వీడు ఎంత కఠినాత్ముడు కదా అని ఎవడైనా అనుకుంటే, నా బతుకు పాదాల మధ్య నలిగిపోవటమేగా, నా బతుకు రోజు సుత్తే సేనతో కొట్టబట్టమే కదా అని అనుకుంటే అది సర్వసత్యం కాదు, కొంతే సత్యం. సర్వసత్యం ఏంటిది? తాను కోరుకున్న రూపం వచ్చేదాకా కొడతాడు. ఒక్కసారి ఆ పర్ఫెక్ట్ షేప్లోకి వచ్చింది అనుకుంటే కాళ్ళ దగ్గర ఉండదు, అది ఎక్కడో పెద్ద షోకేసులో ఉంటుంది పోయి. పాదాల మధ్యలో పెట్టుకున్నటువంటి ఆ శిల్పాన్ని క్లీన్ చేసి పాలిష్ చేసి ఒక చోట దాన్ని ఒక డెకరేటెడ్ పీస్ లాగా వాల్యుబుల్ మాన్యుమెంట్లా తీసుకొని ఒక చోట పెడితే ఎవడైనా పట్టుకుని చేతులు ఎందుకు వేస్తున్నావు చూడు అని కోప్పడే రేంజ్ వచ్చేసింది. పాదాల మధ్య కాదు, ఉన్నత స్థలముల్లో, ఖరీదు ఇళ్లలో గొప్పవారి గొప్పతనమును ఇనుమడింపజేసే స్థాయిలోకి వెళ్ళిపోయింది. ఒకవేళ శ్రమ కొంచెము కాలమే అన్నమాట నాకు నెరవేరలేదు అనే దుఃఖం ఎవరిలో ఉంటే ఒకసారి చూడండి, శ్రమల వల్ల దీనత్వం రావాలి, శ్రమల వల్ల త్రోవ తప్పిన స్థితిలోంచి త్రోవలోకి రావాలి, శ్రమల వలన పూర్ణత్వము ఆపాదించబడాలి. ఇది రాకపోతేనే కంటిన్యూ అవుతుంది, వస్తే కనుక ఆగాల్సిందే. ఇక ఫస్ట్ రెండు పాయింట్లు ఈజీ. ఏంటవి? దీనత్వం రావడం, త్రోవ తప్పి తిరిగి నుంచి త్రోవలోకి వచ్చేట. కానీ మూడోది ఉందే, పూర్ణులు అవ్వాలి. ఆత్మ పూర్ణులు అవ్వటం, సంపూర్ణ సిద్ధి పొందిన వాళ్ళు అవ్వటం, ఒక పరిపూర్ణతలోకి రావటం, సంపూర్ణులు అయిపోవటం అనేది కాస్త పెద్ద ప్రాసెస్.
ఫస్ట్ పేపర్లు రాసేసినంత ఈజీగా ఉంటుందా ఎగ్జామ్? నేను అంటున్నాను, నువ్వు బహుశా ఆ థర్డ్ ఫేజ్లో ఉన్నావేమో, కొంచెం ఉపయోగపడితే చాలు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై మూడు నుండి చదువునానా, ముప్పై రెండు నుంచి చదవాల్సిందే ముప్పై ఆరు దాకా.
అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి. ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడి పడితిరి.
ఎస్.
మరి ఒక విధముగా చూచితే వాటిని అనుభవించిన వారితో పాలివారలైతిరి. ఎలాగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది.
అసలు మీకు భక్తి ఎవరు చెప్పక్కర్లా, మీకు విశ్వాసం అక్కర్లా, మీకు ప్రార్థన అక్కర్లా, మీకు అన్నీ ఉన్నాయి, బేభత్సం. కొంచెం ఓపికంటే చాలు. ఎవడికి కొత్తోడికి చిన్నోడికి అది మాటలు చెప్పినాడు చూడండి అక్కడ క్వాలిటీస్. మీరు చీకట్లో ఉన్నప్పుడు, పాపలో ఉన్నప్పుడు, అంధకార మనుషులకు ఉన్నప్పుడు మీకు తిప్పలేం లేవురా నాయన. మీరు వెలిగించబడ్డ తర్వాత వచ్చినాయి మీ కష్టాలు. చీకట్లో కలిసిపోయి అందరితో పాటు ఉన్నప్పుడు అసలు ఏ బాధ లేదు, ఎంజాయ్. జో చాహితే ఓ కర్ సక్తే ఓ. ఏమంటాడు? వెలిగించబడిన మీదట శ్రమలతో కొన్ని గొప్ప పోరాటాలు సహించారు. ఒక విధంగా చూస్తే మీరు నిందలు బాధలు అనుభవించారు, పది మందిలో ఆరడి పడ్డారు. ఆరడి పడ్డం అంటే ఏ విషయంలో కూడా నీకున్న అర్హతలో పది శాతం లేనివాడు కూడా నీ గురించి మాట్లాడతాడు. సమానం ఉన్నవాడు కొంచెం మనకన్నా పై ఉన్నవాడు ఒక మాట అంటే మనకేమి కష్టం అనిపించదు. నీతిలో కానీ, భక్తిలో కానీ, క్రమంలో కానీ, అసలు ఎందులో కూడా చుట్టుపక్కల రానోడు చాలా ఈజీగా మాట్లాడతాడు. ఆరడి పడ్డారు మీరు. ఏమిటి? నిందలు పడ్డారు, బాధలు పడ్డారు, పది మందిలో ఆరడి పడ్డారు, వాటిని అనుభవించిన వారితో పాలువారయ్యారు, మీకున్నటువంటి ఆస్తిని సంతోషంగా ఇవ్వడానికి ఇష్టపడ్డారు. ఇన్ని బాధలు పడిన తర్వాత ఇంకా మిగిలింది ఏంటి? ఈ బాధల యొక్క ఫలితముగా వచ్చి ఒక శ్రేష్టతను అనుభవించడం ఒకటే మిగిలింది. దానికి ఏం కావాలి? ఇంకా చిన్నపిల్లల భాషలు చెప్పనా? సూపర్గా పర్ఫెక్ట్గా ఎగ్జామ్స్ అద్భుతంగా రాసావు, మరి ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయొద్దు, నీ ఫోటో పేపర్లో పడే రోజు ఒక వారం వంద ఉపయోగపట్టు. ఈలోపు ఏంటో పరీక్షలు బాగా రాసినా నాకెందుకు మనసు ఎంత లేదని ఏడిచేస్తే ఎలాగోతుంది? ఒక వారం ఆగురా.
వీళ్ళు పడ్డాయి, మీరు నిందలు పడ్డారు, అవమానాలు పడ్డారు, పది మందిలో ఆరడి పడ్డారు, మీ ఆస్తిని కోల్పోవడం కూడా ఇష్టపడ్డారు. ఇలాంటి మీకు ఒక విజయం వచ్చుటలో కొంచెము ఓరిమి అవసరమై ఉన్నది. నేను చెప్తున్నాను, శ్రమల్లో కష్టాల్లో బాధలు నలిగిపోతున్న బిడ్డలారా, మీకు కొత్తగా బుద్ధులు శుద్ధులు చెప్పటాకేం లేదు, దండం పెట్టి చెప్తున్నాను, మీకు కొంచెం ఓర్చుకోండి, కొంచెం ఓర్చుకోండి అంతే. ఇప్పటికి ఎన్నో హృదయానికి గాయాలు తగిలి, ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో శ్రమలు పడ్డావు, మేలు చేసి కీడు అనుభవించావు. ఎవడి చేతికి నోటికి తిండి అందించేవాడు చేయి కొరికేసిన పరిస్థితులు అనుభవించావు నువ్వు. నీ కొత్తగా గద్దించడానికి హెచ్చరించడానికి ఏముంది? కొంచెం ఓర్చుకో చాలు. కొంచెము కాలము శ్రమ పడిన పిమ్మట దేవుడు తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి, ఎంత మంచి మాట, తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి ఏం చేస్తాడట? స్థిరపరుస్తాడు. శ్రమల్లో స్థిరపరచడు, శ్రమలనే బలపరచడు. ఈ కొంచెం కాలం అయిపోతే మిమ్మల్ని పూర్ణులుగా చేసి ఆయన స్థిరపరిచి బలపరుస్తాడు. నాకు ఆయన పూర్ణుడిగా చేస్తాడని, స్థిరపరుస్తాడని, బలపరుస్తాడని నమ్మకం ఎందుకు వచ్చిందంటే, ఆయన నామము నిమిత్తమే శ్రమలు పడే ఒక స్థితికి వచ్చాను కనుక ఇది అయిందండి, అది కూడా వస్తుందని నమ్మకం కలిగింది. ఇప్పుడు ఒక ఊరు బయలుదేరామండి, ఓ పులోమం తొక్కేత్తనం కారు వెళ్ళిపోతుంది బండి, అందుకే మనం కరెక్ట్ రోడ్డు వెళ్తున్నాం, ఇదేనా కాదా ఏం తెలుస్తలేదు అని ఓ మీమాంసలో ప్రయాణం సాగుతున్నప్పుడు ఆయన రాసిచ్చిన పేరులో నాలుగు ఊరు పేర్లు రాశాడు. అందులో ఫస్ట్ ఊరు తగిలింది, అల్లెల్లోయ, ఇక ఇదే. కానీ ఆ ఊరు వచ్చింది రా నెక్స్ట్, ఇక ఉద్యమం. ఆ ఊరు పేరే శ్రమ. ఇది ఈ ఈ ఈ స్టేషన్ వచ్చిందిగా, ఇక నెక్స్ట్ వచ్చింది, ఇక పర్లేదు, ట్రాక్ మీద ఉన్నట్టే బండి ప్రయాణం సాగుతున్నట్టే ఎదరికెళ్తుంది బండి. ఏమండి మీకు అర్థమైతే ఆయన నామము నిమిత్తము భక్తి చేస్తున్నందుకే శ్రమలు అనుభవించే ఒక పరిస్థితి ఒకవేళ మీకు వస్తే, ఆ స్టేషన్ దాటింది కనుక యేసు రక్తమే జయం. కొంచెం మీరు ఆగితే ఆయన మిమ్మల్ని పూర్ణులుగా చేస్తాడు. ఎక్కడెక్కడ సొట్టలో వంకరలోనే అన్నీ సెట్ చేసుకుంటా రైట్ రౌండ్గా మారుస్తాడు. ఆ జాబ్ చూస్తే చూసినోడికి ముచ్చటేసేలా పర్ఫెక్ట్ చేశాడు రా, ఎవడరా అల్లెల్లుయ్య అనిపించేద్దా. ఆ పూర్ణులుగా చేస్తాడు, అందులో స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. ఇంకేం అక్కర్లేదు దేవుని బిడ్డలారా. జాగ్రత్త, నీ బుద్ధి మార్చుకో, నీ బతుకు మార్చుకో, నీకే క్లాసులు లేవు, ఓపిక పట్టు చాలు. ఏమన్నారా అంటే ఆ రేంజ్ క్లాస్కి అలవాటు అయిపోయారు. నీ బతుకు మార్చుకో, నీ బుద్ధి మార్చుకో, అమ్మే నన్ను ఎలా ఉంది.
కొంచెము కాలము శ్రమ పడిన పిమ్మట ఆయన మిమ్మల్ని పూర్ణులుగా చేసి, చెప్పండి, స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. ఈ వాక్యం మీద నమ్మకం లేని వాళ్ళందరూ మౌనం పాటించండి. నమ్మిన వాళ్ళ మట్టికి ఆమేనండి. నువ్వు వాడెవడి గురించో నువ్వు చెప్పొద్దు ఆమేనని, నువ్వు చెప్పు నీకు సంబంధించి. మరి ఇంతసేపు మౌనంగా ఉండి ఇప్పుడు సడన్గా తుల్లిపడి లేచి అదేంటండి, ప్రారంభం నుంచి కూడా మీరు ఉండాలి కదా ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొంచెము కాలము శ్రమ పడిన పిమ్మట ఆయన మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుస్తాడనే వాక్యానికి పైన వాక్యం ఏంటి తెలుసా? తన నిత్య మహిమకు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధికి దేవుడిని స్టార్ట్ చేశాడు ఆ గొడవ. మళ్ళీ దేనికి పిలిచాడంట చెప్పరే గట్టిగా? మనల్ని పిలిచింది ఏమండి? రక్షణ పొందుటకు పిలిచాడు, విందునకు పిలిచాడు, భోజనానికి పిలిచాడు. అవన్నీ నిజమే నానా, నీ ప్యాకేజీలో భాగంనా? అసలు పిలువబడింది మహిమ కదా. ఇప్పుడు మనం తయారై పెళ్ళికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అంటే పెళ్ళికి వెళ్తున్నామని చెప్తే సంస్కారం ఉంటుందా? భోజనానికి వెళ్తున్నామంటే that's a whole package అండి, వెరీ బిగ్ ప్యాకేజ్ అది. అందులో భాగంగా ఉన్నాం మనం. కాబట్టి నేను కొత్తగా ఈ పూట క్రీస్తు నిమిత్తమే మంచి భక్తి చేస్తున్నందుకే, ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకున్నందుకే, కొంచెం కూడా రాజీ పడకుండా మొండిగా ఉంటున్నందుకే ఎవరన్నా తిప్పలు పడుతున్నారా? రాసి పెట్టుకో, వాక్యంలో ఉంది. దేవుడు నిన్ను సంపూర్ణుడిగా చేస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. ఎందుకంటే నిన్ను పిలిచింది చర్చికి కాదు, నిన్ను పిలిచింది ఎక్కడికి తెలుసా? నిత్య మహిమకు పిలిచాడు. దేవునికి స్తోత్రం కలుగునగా.